హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఫిట్టింగ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇలా ఫిట్టింగ్ రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అసలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరూ అడుగుతున్నారు కదా బ్లౌజ్ కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేయండి అని, అందుకోసమే స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేయడం కోసం 12వ నంబర్ థ్రెడ్ని మధ్యలో ప్లేస్ చేసి క్రాస్ పీస్ మధ్యలో 12వ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసుకొని ఇలా నీట్గా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను. ఈ పైపింగ్ క్లాత్ ఖర్చు పావించి మాత్రమే ఉండాలి. మీకు ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ ఎక్కడెక్కడ కావాలో అక్కడ లైనింగ్కి అంటే నెక్ దగ్గర, అలాగే నడుం దగ్గర కూడా మీరు పైపింగ్ ఇన్విజిబుల్గా వేసుకుంటాము అంటే నడుం దగ్గర కూడా స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా బ్యాక్ నెక్ దగ్గర, ఫ్రంట్ నెక్స్ దగ్గర, అలాగే ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో princess cut with shape belt కదా, ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర కూడా నేను ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేస్తున్నాను. అందువల్ల బ్యాక్ పార్ట్కి ఫస్ట్ నెక్ దగ్గర, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి నెక్ దగ్గర ఇలా రెండు వైపులా పైపింగ్ అయితే స్టిచ్ వేస్తున్నాను. నార్మల్ పాదంతో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు నెక్స్ ఇక్కడ రౌండ్ నెక్స్ కదా, అందువల్ల గట్టిగా లాగకూడదు. మనం రెడీ చేసుకున్న ఈ పైపింగ్ క్లాత్ కూడా క్రాస్ పీస్ కాబట్టి ఏ మాత్రం గట్టిగా లాగారనుకోండి నెక్స్ జారిపోయి షోల్డర్ డ్రాప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల క్రింది వైపున ఈ లైనింగ్ క్లాత్ను కానీ పై వైపున ఈ పైపింగ్ క్లాత్ను కానీ అస్సలు లాగకుండా ఫ్రీగా మూవ్ చేస్తూ ఇంచి ఖర్చులు తీసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా back part, front part, necks దగ్గర పైపింగ్ని స్టిచ్ వేశాను కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ సెకండ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసి ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఇలా పైపింగ్ని పావు ఇంచు మాత్రమే ఖర్చు తీసుకోవాలి, ఏ మాత్రం ఎక్కువ తీసుకోకూడదు. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర మీరు ఎంత ఖర్చు అయితే ఇస్తారో అంత ఖర్చు తీసుకోవాలి. నెక్స్ట్ దగ్గర మాత్రం నేను పావు ఇంచు ఖర్చునిచ్చాను. ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర మాత్రం పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువే ఇచ్చాను. అందువల్ల ఆ ఖర్చును తీసుకుంటూ ఇలా పైపింగ్ని ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర క్రాస్ ఉంటుంది, గట్టిగా లాగకూడదు. అలాగే షేప్ నీట్గా రావాలి కదా, ఏ మాత్రం క్లాత్ కొంచెం సాగినా కూడా చెస్ట్ అనేది లూజ్ లూజ్ అయిపోతుంది. కాబట్టి చెస్ట్ దగ్గర లూజ్ రాకుండా ఉండాలి అంటే ఈ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు గట్టిగా లాగకుండా ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్కి మనం పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు లోతు తీసిన సైడు పక్క పక్కన ప్లేస్ చేసుకోవాలి. ఒక హ్యాండ్కి ఎలా అయితే ప్లేస్ చేస్తామో ఇక్కడ నేను లోతు తీసిన సైడు ఇటువైపుకి వెళ్ళింది కదా నాకు ఆపోజిట్ డైరెక్షన్కి. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇలా ఉంది. సెకండ్ హ్యాండ్ని ప్లేస్ చేసేటప్పుడు కూడా బ్యాక్ సైడ్ క్లాత్ ఇక్కడ ప్లేస్ చేసి క్రింది వైపున పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు లోతు తీసిన సైడు రెండు హ్యాండ్స్కి కరెక్ట్గా వస్తుందన్నమాట.
అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇక్కడ లోతు తీసిన సైడు నా వైపుకుంది. ఇలా మనం హ్యాండ్ని ప్లేస్ చేసి పైపింగ్ని స్టిచ్ వేయడం వలన హ్యాండ్కి కరెక్ట్గా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ రెడీ అవుతుంది. ఒకేసారి ఇలా లైనింగ్కి ఒరిజినల్ క్లాత్కి మనం పైపింగ్ని ఇన్విజిబుల్గా స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ ఇలా హ్యాండ్స్కి నెక్స్ దగ్గర ఇలా స్టిచ్ అయితే వేసుకున్నాం అనుకోండి, ఒకేసారి అన్ని క్లోత్స్ రెడీ అవుతాయి. బ్లౌజ్ కూడా చాలా ఫాస్ట్గా స్టిచ్ వేసుకోవచ్చు. ఫినిషింగ్ నీట్గా రావాలి, బ్లౌజ్ ఫాస్ట్గా స్టిచ్చింగ్ కంప్లీట్ అవ్వాలి అంటే ఇలాంటి టిప్స్ని పాటించండి. ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర పైపింగ్ని స్టిచ్ వేశాను కదా. Next original cloth right side, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఫస్ట్ పైపింగ్ని ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకుందాం. నేను నడుం దగ్గర కూడా పైపింగ్ని స్టిచ్ వేద్దాం అనుకున్నాను, కానీ క్రింది వైపున ఇక్కడ డిజైన్ ఉంది. ఆ డిజైన్ కరెక్ట్గా క్రింది వైపుకు రావాలి. అందువల్ల ఫస్ట్ ఇలా ప్లేస్ చేసి తిప్పి స్టిచ్ వేసుకున్న తర్వాత ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే నడుం బెల్ట్ని యాడ్ చేసి స్టిచ్ వేస్తాను. ఇలా నెక్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకొని నెక్ దగ్గర మాత్రం ఇలా నీట్గా టక్స్నిస్తే మూలల్లో చాలా నీట్గా టర్న్ అవుతుంది. ఇలా స్టిచ్ వేసుకొని నీట్గా ఈ లైనింగ్ పై వైపున ఈ విధంగా నెయిల్తో రబ్ చేయడం వలన ఈజీగా లైనింగ్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. పైపింగ్ రైట్ సైడ్కి నీట్గా వస్తుంది. ఇలా నెయిల్తో రబ్ చేసి నెక్స్ట్ లైనింగ్ చివర పైపింగ్ పక్కనైనా కుట్టు వేసుకోవచ్చు. ఎప్పుడైతే మనం నెయిల్తో నీట్గా రబ్ చేస్తామో ఇలా లైనింగ్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. పైపింగ్ పక్కనే ఒరిజినల్ క్లాత్కి ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. చూసారా, ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూసారా, నెక్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ పైపింగ్ వేస్ట్ అనేది అస్సలు కనిపించదు. ఇలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేసుకోవాలి అంటే మన ఒరిజినల్ క్లాత్ అనేది చాలా నీట్గా ఉండాలి, కొంచెం స్టిఫ్గా ఉండాలి, థిక్గా ఉండాలి. అప్పుడే మనం వేసిన పైపింగ్ వేస్ట్ అనేది కనిపించదు అనమాట రైట్ సైడ్కి. అలాగే పైపింగ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో రెడీ అవుతుంది. నెక్స్ట్ నడుం దగ్గర డిజైన్ ఉంది కాబట్టి ఇక్కడైతే నేను పైపింగ్ని స్టిచ్ వేయట్లేదు. ఇక్కడ నడుం పీస్ 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి ఇలా స్ట్రైట్ పీస్ని అయితే రెడీ చేసుకున్నాను. క్రింది వైపు నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా నడుం దగ్గర డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ నడుం బెల్ట్ చివరన పై వైపున ఇలా కుట్టు వేయడం వల్ల చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుందన్నమాట. అంటే బ్లౌజ్ పైకి ఎత్తినట్టుగా లేకుండా చాలా నీట్ ఫినిషింగ్ రావాలి అంటే ఇలా నడుం బెల్ట్ని యాడ్ చేసుకోండి.
బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసి నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. నేనైతే నడుం బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాతే డాట్స్ని స్టిచ్ వేస్తాను. లేదు మీరు ఫస్ట్ అయినా డాట్స్ని స్టిచ్ వేసుకొని నెక్స్ట్ నడుం బెల్ట్ని యాడ్ చేసుకోండి, మీ ఇష్టం. ఫినిషింగ్ నీట్గా రావాలి అంతే, కాబట్టి మీరు ఎలా అయినా స్టిచ్ వేసుకోండి. నేనైతే ఇలాగే నేర్చుకున్నాను, అందువల్ల నాకు ఇలా అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ బ్యాక్ డాట్స్ వచ్చేసి 3.5 లేదా 3.75 ఇంచెస్ సరిపోతుంది. ఎందుకంటే హై నెక్ కదా కాబట్టి, అంటే నెక్ అనేది బాగా పైకి ఉంది కదా, ఇక్కడ 4 ఇంచెస్ వరకు కూడా మీరు డాట్స్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ ఏదైనా పూసలు మనం స్టిచ్ చేసేటప్పుడు నీడిల్కి అడ్డం వస్తుంది అని అంటే ఆ పూసల్ని తీసేసి మనం డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి, లేదంటే నీడిల్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. డాట్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి, క్రాస్గా కుట్టు వేసుకోండి. ఇలా ఒక డాట్ని ఎంత హైట్తో అయితే స్టిచ్ వేస్తామో సెకండ్ డాట్ని కూడా అదే హైట్తో స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేశాక నెయిల్తో ఇలా రబ్ చేసాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఫస్ట్ చివర రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయ్యాక మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ నుంచి నడుం లూజ్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. నెక్ దగ్గర ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ ఇలా పైపింగ్ని నీట్గా ప్లేస్ చేసి పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా క్లాత్ని అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ. ఇక్కడ నెక్ దగ్గర ఒరిజినల్ క్లాత్ ఏదైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోండి. కార్నర్స్లో ఇలా టక్స్ని ఇస్తే చాలా నీట్గా నెక్ అనేది రైట్ సైడ్కి వస్తుంది. ఇలా లైనింగ్ చివరికి నీళ్ళతో రబ్ చేయడం వలన పైపింగ్ రైట్ సైడ్కి నీట్గా వస్తుంది. ఇలా ఒరిజినల్ క్లాత్ని పై వైపుకి టర్న్ చేసుకొని పైపింగ్ పక్కనే కుట్టు వేసుకోవాలి. ఇలా పైపింగ్ని నార్మల్ పాదంతో ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకోవచ్చు. మీరు పైపింగ్ క్లాత్ని రెడీ చేసేటప్పుడు 12వ నంబర్ థ్రెడ్ని ఈ పైపింగ్ క్లాత్ మధ్యలో ప్లేస్ చేసి రెడీ చేసుకున్నారనుకోండి, చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా సూది పక్కన గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్కి 12వ నంబర్ థ్రెడ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈజీగా మీరు నార్మల్ పాదంతో ఇన్విజిబుల్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవచ్చు. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇలా నెక్స్ట్ దగ్గర ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ పెక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నీట్గా టక్స్ని ఇస్తే మనకి స్టిచ్చింగ్ ఈజీగా అర్థమవుతుంది. ఇలా ఒక సైడ్ ఫ్రంట్ నెక్కి పైపింగ్ని స్టిచ్ వేసాం కదా, సేమ్ ఇలానే సెకండ్ సైడ్ నెక్ దగ్గర కూడా పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ సెకండ్ క్లాత్ని యాడ్ చేసేటప్పుడు ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ ఉంది కదా, ఈ పైపింగ్ని రైట్ సైడ్కి ఇన్విజిబుల్గా రావాలి అంటే ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. క్రింది వైపున ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుకి ఓవర్లాక్ వేస్తే సరిపోతుంది.
లేదు ఇక్కడ ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి అంటే ఫస్ట్ రెండు లైనింగ్ క్లోత్స్ని యాడ్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసి అక్కడ ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేస్తే మధ్యలోకి పైపింగ్ వేస్ట్ అనేది వెళ్ళిపోతుంది. నేనైతే ఇక్కడ ఓవర్లాక్ వేస్తాను, అందువల్ల ఈ విధంగా స్టిచ్ వేశాను. ఇక్కడ నేను కటింగ్లో ఈ ఫ్రంట్ సైడ్ అలాగే సైడ్ జాయింట్ వైపు డాట్ కోసం ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకున్నాను కదా, అందువల్ల ఇటు సైడ్ డాట్ అయితే స్టిచ్ వేశాను. సైడ్ జాయింట్ సైడ్ మాత్రం మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ పొడవు చూసుకొని స్టిచ్ వేస్తాం కదా, అప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంతైతే ఎక్కువ వస్తుందో అంతవరకు డాట్ని స్టిచ్ వేసి సైడ్ జాయింట్ని స్టిచ్ వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ పై వైపున ఇక్కడ మనకి లైనింగ్ క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి లైనింగ్ క్లాత్ రెండు లేయర్స్ తీసుకున్నాను. నెక్స్ట్ నేను కట్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ని కట్ చేశాను కదా, ఆ క్లాత్ ఇంకొక పీస్ తీసుకున్నాను. షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు వీలైనంత స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా బస్ట్ హెవీగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ ఎంత స్టిఫ్గా ఉంటుందో ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుంది. ఇక్కడ క్రింది వైపున లైనింగ్ క్లోత్స్ 3 లేయర్స్ ఉన్నాయి. ఇలా నీట్గా ప్లేస్ చేసి క్రింది వైపున పావించి ఖర్చుతో ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ షేప్ బెల్ట్ని ఏ విధంగా అయితే స్టిచ్ వేస్తున్నామో సేమ్ అదే ఖర్చు తీసుకుంటూ రెండో షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకుంటే రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్లో రెడీ అవుతాయి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున ఈ షేప్ బెల్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసి నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చు తీసుకుంటూ క్రింది వైపున ఏదైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఈ విధంగా షేప్ బెల్ట్ని హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున ఒక స్టిచ్ వేసుకొని నెక్స్ట్ హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకుందాం. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ను కూడా రెడీ చేసుకోవాలి. క్రింది వైపున నేను కటింగ్ చేసేటప్పుడు ఇలా ఒక పీస్ ఉంది కదా, ఆ పీస్ని ఎక్కడ యాడ్ చేసుకోవాలి స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను అన్నాను కదా ఫ్రెండ్స్. ఇలా ఈ షేప్ బెల్ట్ క్రింది వైపున ప్లేస్ చేసామనుకోండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర చాలా నీట్గా వస్తుందన్నమాట ఫినిషింగ్ అనేది. మామూలుగా princess cut with shape belt కాబట్టి ఇక్కడ షేప్ బెల్ట్కి యాడ్ చేశాను. ఇలా కాకుండా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనుకోండి, మనం కటింగ్లోనే క్రింది వైపున ఇలా వచ్చేలా కట్ చేసుకోవచ్చు. ఇలా నీట్గా ప్లేస్ చేసి ఈ క్రింది వైపున బార్డర్ని చుట్టూ ఖర్చు కనిపించకుండా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్కి ఈ విధంగా పట్టీని యాడ్ చేయడం వలన చూసారా అసలు యాడ్ చేసినట్టుగా అనిపించట్లేదు కదా. షేప్ బెల్ట్ కటింగ్లోనే ఇలా క్రింది వైపున బార్డర్ వచ్చినట్టుగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సైడ్ జాయింట్ వైపు కూడా నేను డాట్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. కానీ మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఏమైనా ఫ్రంట్ పార్ట్ కొంచెం పొడవు వచ్చిందనుకోండి, ఈ డాట్లోనే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది కదా. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ను కూడా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా అని. ఏమైనా హెచ్చు తగ్గులు ఉందనుకోండి, ఎక్కువగా ఉన్న క్లాత్కి ఈ మధ్యలో ఫస్ట్ డాట్ ఉంది కదా, అంటే ఈ హుక్స్ బెల్ట్ సైడ్ డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గర కొంచెం క్లాత్ని ఫోల్డ్ చేసి కుట్టు వేసుకుంటే రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని, రెండవ సైడ్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని సన్నగా ఫోల్డ్ చేసి 1 ఇంచుకి రెడీ చేసుకున్నాను. ఇలా front part right side, hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఫస్ట్ పావు ఇంచి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని కుట్టు వేసుకొని క్రింది వైపున షేప్ బెల్ట్ని, పై వైపున పైపింగ్ని కుట్టు వేసేసాను కాబట్టి ఇలా లోపలికి ఫోల్డ్ చేసి హుక్స్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని యాడ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఇక్కడ కాజా బెల్ట్ కోసం 4 inches original cloth, lining cloth ఏమో 2 ఇంచెస్ ఉండేలా మధ్యలోకి ప్లేస్ చేసి కుట్టు వేయడం వలన బ్లౌజ్ ఎన్నిసార్లు వాషెస్ అయినా ఎన్నిసార్లు వేసుకున్నా మామూలుగా అంటూ ఉంటారు కదా, హుక్స్ బెల్ట్ సైడ్ ఏమో బాగుంటుంది కానీ కాజా బెల్ట్ సైడ్ వచ్చేసి కాజాస్ గట్టిగా లాగినట్టుగా అయిపోతున్నాయి, హోల్స్ పడిపోతున్నాయి అంటారు కదా. కాజా బెల్ట్ని ఇలా కొంచెం తిక్కుగా అంటే కొంచెం మందంగా స్టిచ్ వేసుకుంటే కాజాస్ అనేది కరెక్ట్గా ఉంటాయన్నమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక ముప్పావు ఇంచ్ ఖర్చు ఉంటే సరిపోతుంది. ఇలా నీట్గా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ చివరికి ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఫోల్డ్ చేసేటప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉండాలి, ఖర్చు లోపలికి వెళ్ళిపోవాలి, ఖర్చు కనిపించకుండా ఇలా ఫోల్డ్ చేసి ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా 2 స్టిచ్చెస్తో స్టిచ్ వేయడం వలన మధ్యలో కాజాస్ని ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. చూసారా, హైట్ కరెక్ట్గా సరిపోయింది కదా. నెక్స్ట్ మనం నడుం లూజ్ని మార్క్ చేసుకుందాం. మనకు వచ్చిన ఆది బ్లౌజ్లో నడుం లూజ్ 28 ఇంచెస్ ఉంది. నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను, 29 ఇంచెస్ ఉంది. 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఇక్కడ వచ్చిన లూజ్ కంటే ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఇస్తున్నాను హుక్స్ బెల్ట్కి, కాజా బెల్ట్కి. అలాగే బ్యాక్ పార్ట్లో కూడా కరెక్ట్గా ఒక పావు ఇంచ్ ఫోల్డింగ్ మీద ఇస్తాను కాబట్టి హాఫ్ ఇంచ్ లూజింగ్ వస్తుంది. అందువల్ల కరెక్ట్గా ఇలా మార్క్ చేసి ఇక్కడ వచ్చిన లూజ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే లూజింగ్ ఇచ్చాను అనమాట బ్యాక్ పార్ట్కి. ఫ్రంట్ పార్ట్కి మాత్రం రెండు సైడ్స్ ఒక పావు ఇంచ్ ఇచ్చాను. నెక్స్ట్ హ్యాండ్స్ని రెడీ చేయడం కోసం క్రింది వైపున బార్డర్ కరెక్ట్గా రైట్ సైడ్కి రావాలి కదా, పైపింగ్ని స్టిచ్ వేశాను. ఈ పైపింగ్ అనేది క్రింది వైపున బార్డర్కి కరెక్ట్గా రావడం కోసం ఒరిజినల్ క్లాత్ క్రింది వైపున బార్డర్కి క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చును ఇచ్చేసి ఇక్కడ నేను స్టిచ్ చేశాను కదా ఇన్విజిబుల్గా పైపింగ్ని. Original cloth right side, lining cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా నీట్గా ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా నెయిల్తో రబ్ చేయడం వలన లైనింగ్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఇలా పైపింగ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. పైపింగ్ పక్కనే చివరికి ఈ విధంగా కుట్టు వేసుకొని నెక్స్ట్ ఈ ప్రిల్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ టక్స్ ఉన్నాయి కదా, ఈ టక్స్ దగ్గర ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ప్రిల్స్ అసలు కనిపించకుండా ప్రిల్స్ అనేది కొంచెమే కావాలి అని అంటే ఇక్కడ నేను 2.5 ఇంచెస్ పొడవు, 2.5 ఇంచెస్ వెడల్పు ఇచ్చాను కదా. మీరు పొడవు వచ్చేసి 1.5, వెడల్పు కూడా 1.5 ఇంచెస్ ఇవ్వండి. అప్పుడు పఫ్ అనేది చాలా చిన్నదిగా ఉండి లేనట్టుగా పఫ్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ నేను 2.5 ఇంచెస్ పొడవు, 2.5 ఇంచెస్ వెడల్పు ఇచ్చాను కాబట్టి పఫ్ ఇలా నీట్గా వస్తుందన్నమాట. నాకైతే అటువైపు 3 ప్రిల్స్, ఇటువైపు 3 ప్రిల్స్ అయితే రెడీ అయ్యాయి. చూసారా పఫ్ ఎంత నీట్గా ఉందో. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంది లుక్ అయితే. నెక్స్ట్ ఇలా back part, front part, hands ready చేశాను కదా. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకుందాం. ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతో 2 స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత పైపింగ్ స్ట్రైట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ రెండో షోల్డర్ని కూడా ఇలా ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా 2 స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్ని యాడ్ చేసుకుందాం. హ్యాండ్ని యాడ్ చేసేటప్పుడు లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని నెక్స్ట్ హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా 2 షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాతే మనం హ్యాండ్ని యాడ్ చేసుకోవాలి. హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా స్టిచ్ వేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వస్తుందా లేదా అనేది. ఇలా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ కుట్టు వేసుకోవాలి. ఒక సిస్టర్ అయితే ఇలా అడిగారు, నాకు బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ రెండు టక్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వట్లేదు ఎందుకు అని. నేను కటింగ్లో ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్పాను, మీరు కటింగ్ చేసేటప్పుడు back part arm hole loose కంటే పావు ఇంచు తగ్గించేసి ఇలా హ్యాండ్ని కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది అని చెప్పాను. అలా మీరు కటింగ్లో కరెక్ట్గా ఖర్చు తీసుకున్నారు అంటే మీరు సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు ఇలా రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదానికొకటి కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. అక్కడ పావించి తగ్గించడం వలన హ్యాండ్కి కరువు షేప్ ఉంటుంది, కరువుకి సాగే గుణం ఉంటుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వస్తాయి. ఇలా రెండు వైపులా హాఫ్ ఇంచ్ ఖర్చుతో కుట్టు వేసుకున్న తర్వాత సేమ్ అదే కుట్టు పైన రెండవ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ని యాడ్ చేశాం కదా, సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా పఫ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకుందాం. చూసారా ఇక్కడ పైపింగ్ కూడా స్ట్రైట్ లైన్ లాగా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అయినా పఫ్ అయితే చాలా బాగా వచ్చింది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది, అస్సలు వ్రింకిల్స్ రాలేదు, ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా నేను హ్యాండ్ అయితే యాడ్ చేశాను. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ సైడ్ జాయింట్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇలా రెండు హ్యాండ్స్ని అయితే యాడ్ చేశాను. సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున ఇక్కడ మనకి ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ వరకు స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ఈ రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్స్ని అంతా కట్ చేసుకుంటే చూసారా ఎంత నీట్గా వచ్చిందో సైడ్ జాయింట్ అనేది. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోండి. మీరు బిగినర్స్ అయితే సైడ్ జాయింట్ తిన్నగా వస్తుంది.
ఇలా నీట్గా ఆల్రెడీ కుట్టు వేశాను కదా, హ్యాండ్కి కొంచెం లూజ్ రాకుండా కొంచెం కరువు షేప్తో హ్యాండ్ దగ్గర కుట్టు వేసుకోండి. నేను ఆల్రెడీ కటింగ్లోనే చెప్పాను, బైసెప్ దగ్గర కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసుకోవాలి నా వైపుకి. ఒకవేళ సన్నగా ఉందనుకోండి వాళ్ళకి లూజ్ రాకుండా ఇలా కొంచెం కరువు షేప్తో స్టిచ్ వేసుకుంటే చంక దగ్గర అస్సలు లూజ్ అనేది రాదు. ఇలా 3 స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు బాగా ఎక్కువగా ఉంది అనిపిస్తే ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ అంతా కట్ చేసేయండి. లేదు ఖర్చు ఎక్కువ ఉన్నా పర్వాలేదంటే ఉంచుకోండి. కానీ సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా ఉండాలి, అలాగే ఖర్చు కూడా నీట్గా ఉండాలి. ఇలా ట్రిమ్ చేసుకొని ఓవర్లాక్ వేసుకుంటే ఫినిష్ చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక బ్యాక్ సైడ్ నెక్ చూసారా ఎంత నీట్గా ఉందో. పైన పిక్స్ని కూడా షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. బ్లౌజ్ ఫిట్టింగ్ ఫినిషింగ్ ఎలా వచ్చిందో చూడండి. చూసారా పఫ్ స్లీవ్స్ ఎంత నీట్గా ఉన్నాయో. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక నెక్స్ట్ దగ్గర హెమ్మింగ్ అయితే వేయలేదు, ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ డిజైన్ చేశాను. హ్యాండ్స్కి కూడా ఇన్విజిబుల్గానే థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్లౌజ్ని అయితే ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో, ఎక్కడ ఖర్చు కనిపించకుండా పైపింగ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేశారు అంటే ఫినిషింగే కాదు ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. బ్లౌజ్కి హెమ్మింగ్ కూడా చాలా తక్కువ ఉంది, ఫాస్ట్గా హెమ్మింగ్ కూడా రెడీ చేసుకోవచ్చు. చూసారా ఒక సిస్టర్ అయితే అడిగారు బ్లౌజ్ రైట్ సైడే కాదు రాంగ్ సైడ్ కూడా చూపించండి అని. చూసారా సైడ్ జాయింట్ ఇలా రెండు వైపులా ఎంత నీట్గా వచ్చిందో. చూసారా ప్లస్ గుర్తు ఎంత నీట్గా ఉందో. ఇలా కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేశారు అంటే ఫినిషింగే కాదు ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇలా బ్లౌజ్ని డిజైన్ చేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.